నరసింహ జయంతి సందర్భంగా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఇటిక్యాల శ్రీ ప్రసన్న లక్ష్మీ నరసింహ స్వామివారి కళ్యాణ మహోత్సవం వేద పండితులు శ్రీధరాచార్యులు, రామానందాచార్యులు చేతుల మీదుగా ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయం సుప్రభాత సేవ, స్వామివారి పంచామృతాభిషేకం, శ్రీ సుదర్శన నరసింహ హోమం, పూర్ణాహుతి, స్వామివారి కళ్యాణం, మహా నివేదిత తీర్థప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహించారు. సాయంత్రం ఆలయంలో భజన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. పలువురు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో పలు గ్రామాల భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ గురుభ్యో నమః. ఓం దేవీం పరశోదంతే సా నోమంద్రేశ నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
నమస్కారం.
భ్యాం నమః. శ్రీ మదాదిశక్తిమయ బ్రహ్మస్వరూపాభ్యాం
కామేశ్వరాభ్యాం నమః.
శ్రీ పరాశక్తిమయ బ్రహ్మస్వరూపాభ్యాం శ్రీ ఇచ్ఛాశక్తి దుష్ట బ్రహ్మస్వరూపాభ్యాం సూర్యం శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజం బలమస్తు తేజః.
నారాయణాభ్యాం నమః.
యజ్ఞోపవీతధారణ ముహూర్తస్య ముహూర్తోऽస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం येन वीर्येण పరమోన్నాదో మదభ్యోసామి మధుప్రవాసన ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. వస్త్రధారణ ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. యదోపరి ప్రతిష్ఠితే అతల లక్ష్మీ నరసింహ స్వాముల వారికి ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రః ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. నిక్షేపణ ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన. లక్ష్మీ నరసింహ గోవింద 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 లక్ష్మీ
నరసింహ గోవింద
గోవింద. ఓం ఆశా ఓం ఆశాసానా సోమాసం ప్రజాం సౌభాగ్యం అగ్నేన భూత్వా సన్నఖ్యే సుప్రదాయకా కంఠే బధ్నామి శుభగే మాంగళ్యం తంతునానేన లోకకళ్యాణహేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ మాంగళ్యానస్తు. జయ బోలో లక్ష్మీ స్వామివారికి సులగ్నే సావధాన ఏకబాధా వధూవరాభ్యాం వరదా భవంత సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన సుకాలే సావధాన శ్రీమద్భ్యర్థివిషద్భిరర్చిత విభ్రాజితః సోత్పన్న ప్రతిభా ప్రపంచ గణనా దీక్షా గురూణాం గురుః లోకానాం శుభచోదనభ్యవసితో యో విశ్వకర్మా ప్రభు దంపత్యోరంగనో సుముహూర్తే సావధాన సులగ్నే సుముహూర్తే
నరసింహాయ. శ్రీ నృసింహ జయంతి పురస్కరించుకొని ఇటిక్యాలలో గల శ్రీ ప్రసన్న లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో పూజా కార్యక్రమాలు ఉదయం కాలము స్వామివారికి విశేష అభిషేకము జరుపుకొని తదనంతరము సహస్రనామార్చన, అలాగే సుదర్శన నృసింహ కార్యక్రమం కూడా జరుపుకున్నాము. తదనంతరము స్వామివారి కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవోపేతంగా భక్తులందరి చేత స్వామివారి కళ్యాణం జరపబడింది. మరి ఈనాడు ఆ నృసింహస్వామి సాక్షాత్ శ్రీమన్నారాయణుని అవతారమైన నాలుగో అవతారము నృసింహస్వామి అవతారము. ఈ నృసింహస్వామి అందరికి కూడా గ్రామానికి, రాష్ట్రానికి, దేశానికి కూడా స్వామివారి రక్షగా ఉండి అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, దేశము సస్యశ్యామలంగా వర్ధిల్లాలని ఆ లక్ష్మీ నరసింహుని ఆశీస్సులు అందజేస్తూ ఓం నమో నరసింహాయ.